నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ పంతొమ్మిది వందల అరవై మూడు అలాగే జనవరి పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగిన యునైటెడ్ స్టేట్ చెస్ ఛాంపియన్షిప్లో రౌండ్ టెన్లో బాబీ ఫిషర్కి పాల్ బెంకోకి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. దీనికి క్రితం ఐదు సంవత్సరాలు ఈ యుఎస్ ఛాంపియన్షిప్ని బాబీ ఫిషరే విన్ అయ్యారు. కానీ ఈ పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో జరిగిన యునైటెడ్ స్టేట్ చెస్ ఛాంపియన్షిప్కి ప్రత్యేకత ఏంటి అంటే బాబీ ఫిషర్ ఏ ఒక్క అపోనెంట్కి ఒక్క హాఫ్ పాయింట్ కూడా ఇవ్వకుండా, అంటే ఒక డ్రా చేసి హాఫ్ పాయింట్ కూడా ఇవ్వకుండా, ఎటువంటి అవకాశం ఇవ్వకుండా బాబీ ఫిషర్ ఈ టోర్నమెంట్ని క్లీన్ స్వీప్ చేసేస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే ఆ కంటెస్టెంట్స్లో ముగ్గురు ప్రీవియస్ విన్నర్స్ ఉన్నారు. ఎవరంటే Larry Evans, Samuel Reshevsky, Arthur Bisguier లాంటి గట్టి ప్లేయర్సే ఉన్నారు. కాబట్టి ఈ టోర్నమెంట్ స్ట్రాంగ్దే, అంటే కంటెస్టెంట్స్ చాలా గట్టి వాళ్ళే. కానీ బాబీ ఫిషర్ ఎవరికీ అవకాశం ఇవ్వకుండా కంప్లీట్ క్లీన్ స్వీప్ చేసి మరీ విన్ అవుతారు. అంటే బాబీ ఫిషర్ ఎంత స్ట్రాంగ్ ప్లేయరో అర్థం చేసుకోండి. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e four, king's pawn opening, pawn to g six, modern defense, pawn to d four, bishop g seven, knight c three, modern defense main line, pawn to d six, pawn to f four. ఇది ఎలా మారుతుందంటే పర్స్ డిఫెన్స్లా మారుతుంది. దీనికి పాల్ బెంకో ఇచ్చిన response knight f six, knight f three, Pal Benko castles king side, bishop d three, bishop g four. ఇదంత మంచి మూవ్ కాదు, ఎందుకంటే ఈ పొజిషన్లో బాబీ తన హెచ్ పాన్ని ఇలా హెచ్ త్రీకి పుష్ చేసి ఆ బిషప్ని అటాక్ చేయొచ్చు. అప్పుడు అయితే ఆ బిషప్ నైట్ని ఇలా క్యాప్చర్ చేయాలి, లేకపోతే బ్యాక్కి ఇలా వెళ్ళాలి. ఈ పొజిషన్లో బాబీ అదే చేస్తారు. కానీ ఈ పొజిషన్లో బిషప్ జీ ఫోర్ అనే మూవ్ ఆడకుండా నైట్ని ఇలా సి సిక్స్కి డెవలప్ చేసుకుని ఉంటే బాగుండేది. Pawn to h three, bishop captures f three, queen captures f three, knight c six attacking the d four pawn, bishop e three defending the d four pawn. ఈ పొజిషన్లో బాబీ తన ఈ పాన్ని ఈ ఫైవ్కి ఇలా పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. అందుకే బాబీ పుష్ చేయకుండా పాల్ బెంకో తన ఈ పాన్ని ఇలా ఈ ఫైవ్కి పుష్ చేసేస్తారు. దీనికి బాబీ ఇచ్చిన response d capture c five, d capture c five, pawn to f five. ఈ పొజిషన్లో బాబీ ఏం థ్రెట్ చేస్తుందంటే తన జీ పాన్ని ఇలా జీ ఫోర్కి, జీ ఫోర్ నుండి జీ ఫైవ్కి ఇలా పుష్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. దీనికి పాల్ బెంకో ఇచ్చిన response G captures F five. దీనికి బాబీ ఇచ్చిన response queen captures F five.
అలా కాకుండా ఈ పొజిషన్లో బాబీ కానీ తన ఈ పాన్తో క్యాప్చర్ చేశారనుకోండి, ఈ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్, అప్పుడు పాల్ బెంకో సింపుల్గా తన ఈ పాన్ని ఇలా ఈ ఫోర్కి పుష్ చేస్తారు. ఇది పాన్ సాక్రిఫైస్. ఈ పొజిషన్లో బాబీ కానీ తన బిషప్తో కానీ లేకపోతే నైట్తో కానీ క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు పాల్ బెంకో తన రుక్ని ఇలా ఈ ఎయిట్కి మూవ్ చేసి ఇలా అటాక్ చేస్తారు. అప్పుడు ఈ ఫోర్లో ఉన్న పీస్ పైన డబుల్ అటాక్ అవుతుంది, నైట్తో ఇలా అలాగే రుక్తో ఇలా. బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో బాబీ ఈ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్ ఆడుంటే అది మిస్టేక్ అయి ఉండేది. అందుకే బాబీ ఈ పొజిషన్లో క్వీన్ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్ ఆడతారు. ఇది కరెక్ట్ మూవే ఈ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్తో పోల్చి చూసినప్పుడు. దీనికి పాల్ బెంకో ఇచ్చిన response knight D four, queen F two, knight E eight, Bobby castles king side, knight D six, queen G three, king H eight, unpinning the G seven bishop, queen G four. ఈ మూవ్తో బాబీ ఎఫ్ ఫైవ్ స్క్వేర్ని తన పాన్తో కంట్రోల్ చేస్తున్నారు, అలాగే క్వీన్తో కూడా కంట్రోల్ చేస్తున్నారు. దీనికి పాల్ బెంకో ఇచ్చిన response pawn to C six, queen H five. ఈ గేమ్ అంతా పాల్ బెంకో తన ఎఫ్ పాన్ని ఇలా ఎఫ్ ఫైవ్కి పుష్ చేయలేకపోయారు. అందుకే ఈ పొజిషన్లో పాల్ బెంకో క్వీన్ ఈ ఎయిట్ అనే మూవ్ ఆడి ఇప్పుడు పాల్ బెంకో తన ఎఫ్ పాన్ని ఎఫ్ ఫైవ్కి ఇలా పుష్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ బాబీ ఆ అవకాశం అయితే ఇవ్వరు. పాల్ బెంకో ఆడిన క్వీన్ ఈ ఎయిట్ అనే మూవ్కి బాబీ ఇచ్చిన response bishop captures D four. దీనికి పాల్ బెంకో ఇచ్చిన response E captures D four. ఈ పొజిషన్లో బాబీ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే రుక్ ఎఫ్ సిక్స్. ఈ మూవ్తో బాబీ పాల్ బెంకోని కంప్లీట్గా క్రష్ చేసేస్తున్నారు. ఇది మూవ్ పంతొమ్మిదే అయినా ఈ పొజిషన్లో పాల్ బెంకోకి పెద్దగా మంచి మూవ్స్ లేవు. దీనికి పాల్ బెంకో ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ జీ ఎయిట్. అలా కాకుండా ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ తన బిషప్తో ఎఫ్ సిక్స్లో ఉన్న ఆ రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures F six. అప్పుడు బాబీ సింపుల్గా తన ఈ పాన్ని ఇలా ఈ ఫైవ్కి పుష్ చేస్తారు. ఈ మూవ్తో బాబీ పాల్ బెంకో యొక్క నైట్ని అలాగే బిషప్ని ఫోర్క్ చేస్తున్నారు. కానీ ఇక్కడ రియల్ థ్రెట్ ఏంటంటే queen captures H seven checkmate threat. ఎందుకంటే హెచ్ సెవెన్ స్క్వేర్ని బాబీ తన బిషప్తో కూడా ఇలా అటాక్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో పాల్ బెంకో తన కింగ్ని ఇలా జీ ఎయిట్కి మూవ్ చేసి ట్రై చేస్తారు. ఈ పొజిషన్లో కానీ బాబీ తన ఈ పాన్ని ఈ ఫైవ్కి ఇలా పుష్ చేశారనుకోండి, అప్పుడు పాల్ బెంకో సింపుల్గా తన హెచ్ పాన్ని ఇలా హెచ్ సిక్స్కి మూవ్ చేసేస్తారు. ఈ మూవ్తో Pal Benko queen captures H seven చెక్మేట్ని అయితే ఆపేశారు. కానీ ఈ పొజిషన్లో బాబీకి వేరే దారుంది. ఈ పొజిషన్లో బాబీ ఒక్క మూవ్లో ఈ గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Knight ఈ two.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే పాల్ బెంకో గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Knight B five. ఈ పొజిషన్లో బాబీ సింపుల్గా తన క్వీన్ని ఎఫ్ ఫైవ్కి ఇలా మూవ్ చేస్తారు. ఈ పొజిషన్లో పాల్ బెంకో బాబీ యొక్క నెక్స్ట్ మూవ్ అయిన క్వీన్ హెచ్ సెవెన్ చెక్మేట్ని ఏ విధంగానూ ఆపలేరు. ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్తున్నాం పాల్ బెంకో రిజైన్ చేసిన పొజిషన్కి. అలా కాకుండా ఈ పొజిషన్లో కానీ ఒకవేళ పాల్ బెంకో తన బిషప్తో ఎఫ్ సిక్స్లో రుక్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా పాల్ బెంకో ఈ గేమ్ ఓడిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Bishop captures F six. ఇప్పుడు బాబీ సింపుల్గా తన క్వీన్తో హెచ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Queen captures H six. ఈ పొజిషన్లో కూడా Pal Benko Bobby next move అయిన క్వీన్ హెచ్ సెవెన్ చెక్మేట్ని ఏ విధంగానూ ఆపలేరు. మహా అయితే పాల్ బెంకో దాన్ని కొన్ని మూవ్స్ వరకు పొడిగించవచ్చు తన నైట్ని సాక్రిఫైస్ చేసి. Knight ఈ ఫోర్. అప్పుడు బాబీ సింపుల్గా ఆ నైట్ని క్యాప్చర్ చేసేస్తారు బిషప్తో. Bishop capture C four. ఇప్పుడైతే పాల్ బెంకో చెక్మేట్ని డిలే కూడా చేయలేరు, ఎందుకంటే ఇక్కడ డిలే చేసే అవకాశం కూడా లేదు ఇంకా పాల్ బెంకోకి. ఈ పొజిషన్లో బాబీ నెక్స్ట్ మూవ్ అయిన క్వీన్ హెచ్ సెవెన్ చెక్మేట్ని పాల్ బెంకో ఏ విధంగానూ ఆపలేరు. అందుకే దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. అసలు ఈ టోర్నమెంట్లో బాబీ ఫిషర్ని పెద్దగా ఎవరూ పొగడలేదు. సెకండ్ వచ్చిన లారీ ఎవన్స్నే పొగిడారు. ఎందుకంటే బాబీ ఫిషర్ విన్ అవ్వడం వీళ్ళకి రొటీన్ అయిపోయింది. ఎందుకంటే గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి బాబీ ఫిషరే విన్ అవుతూ వస్తున్నారు. ఈ పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగు సంవత్సరంలో అయితే ఏ ఒక్క ప్లేయర్కి చిన్న అవకాశం కూడా ఇవ్వకుండా విన్ అవుతారు. అందుకే అందరూ సెకండ్ వచ్చిన లారీ ఎవన్స్ని పొగిడారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ అలాగే పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరిలో జరిగిన యునైటెడ్ స్టేట్ చెస్ ఛాంపియన్షిప్లో రౌండ్ లెవెన్లో బాబీ ఫిషర్కి పాల్ బెంకోకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.